ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అరుణ్ పైన ఇంకా గట్టిగా అరిచేసి కాలర్ పట్టుకోబోతే ఇంకా అప్పుడే అరుణ్ కూడా అతని కాలర్ పట్టుకుంటే, రేయ్ నా కాలరే పట్టుకుంటావా నువ్వు అని అంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే రోజా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ అక్కడి నుంచి డాన్స్ వేసుకుంటూ స్టైల్గా క్యాప్ పెట్టుకొని డాన్స్ వేస్తూ అక్కడికి వచ్చేస్తాడు. అంతలో అరుణ్ని కొట్టడానికి బీర్ సీసా తీసుకొని అరుణ్ తల మీద ఇలా కొట్టబోయేసరికి అప్పుడే మధ్యలో వచ్చి ప్రేమ్ నిలబడతాడు. అప్పుడు క్యాప్ పెట్టుకొని ఉంటాడు కాబట్టి ఇంకా తల మీద కొడితే ఆ బాటిల్ పగిలిపోతుంది, కానీ ప్రేమ్కి ఏమీ అవ్వదు. ఇక అలా మధ్యలో వచ్చి అరుణ్ని కాపాడతాడు ప్రేమ్. ఇక అప్పుడే ప్రేమ్ వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటే ఇంకా ప్రేమ్ వాళ్ళతో ఫైట్ చేస్తాడు ఫుల్గా. అరుణ్కి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ మాత్రం వాళ్ళని చితక బాదుతూ ఉంటాడు. అప్పుడు అక్కడ గొడవ పడిన వాడు వాడి ఫ్రెండ్స్ని అందరినీ కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటే రోజా చూస్తూ ఉంటుంది. అరుణ్ మాత్రం సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్ అందరితో గొడవపడి అందరినీ కొట్టేస్తే అందరూ కింద పడిపోతారు. ఇక అంతలో ఒక టేబుల్ తీసుకుని గట్టిగా ఇలా పైన వేయబోతూ ఉంటాడు ప్రేమ్. అప్పుడే అరుణ్ పట్టుకొని రేయ్ ఆపు అని సీరియస్గా అంటాడు. అంతలో ఏంటి ఏం చేసావు నువ్వు, ఎందుకు ఇదంతా గొడవ చేసావు అని అంటూ అరుణే ప్రేమ్ని మళ్ళీ తిట్టేస్తాడు. అప్పుడు ఇలా రోజా దగ్గరికి వెళ్ళి అంటాడు, I'm sorry, నీ బర్త్డేని సెలబ్రేట్ చేయకుండా ఇలా డిస్టర్బ్ చేశాను అని అంటూ అరుణ్ అనంట అనటంతో రోజా అంటుంది, it's okay, నాకు నువ్వు రావటమే చాలా హ్యాపీగా ఉంది, నువ్వు నువ్వు వచ్చావు అది చాలు నాకు, మీరు వచ్చారు అది చాలు సార్ అని అంటూ ఉంటుంది. అది చూసి ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోజాతో అంటాడు, ఎనీవే నీ బర్త్డేకి ఇలా అంతా డిస్టర్బ్ అవటం నాకు నచ్చలేదు, నేను చాలా ఫీల్ అవుతున్నాను అని అరుణ్ అంటాడు. ఆ మాట వినేసి ఇక రోజా అంటుంది, it's okay అని అంటూ ఉండగానే ప్రేమ్ని చూసి అంతా వీడి వల్లే వీడి వల్లే ఈ గొడవ అంతా జరిగింది, లేకపోయి ఉంటే నీ బర్త్డే మంచిగా జరిగేది అని అరుణ్ అంటాడు. ప్రేమ్ నేనా, నేను గొడవ చేశానా అని అంటే, అవును నీవే, నీవి గొడవ చేయకపోయి ఉంటే హ్యాపీగా బర్త్డే మంచిగా జరిగేది అని అరుణ్ సీరియస్ అవుతాడు. అంతలో అక్కడ పడిపోయి ఉంటారు కదా, అక్కడే ఆ పబ్బు ఓనర్ వచ్చేసి సీరియస్గా తిట్టేస్తూ ఉంటాడు. ఏంటి మీరు ఈ న్యూసెన్స్ ఎందుకు చేశారు అని అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే అరుణ్ ఇలా అంటాడు, మేమెవరో తెలుసా నీకు, ఎందుకు మమ్మల్ని అంటున్నావు అని అంటూ ఉంటే ఫస్ట్ కొట్టింది మీరే కదా అని అంటాడు అతను. పోలీసులకి కాల్ చేస్తాను అంటే మేమెవరో తెలుసా, మేము అసలు అని అరుణ్ చెప్పబోతూ ఉంటే మీరు ఎవరైతే నాకేంటి, పబ్బులో అందరూ ఒకటే, నా దగ్గరికి వచ్చే వాళ్ళంతా ఒకటే అని సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే అరుణ్ వెంటనే ఇంకా ప్రేమ్ని మళ్ళీ తిడతాడు. వీడి వల్లే జరిగింది ఈ గొడవ అంతా, అసలు లేకపోయింటే గొడవే వచ్చేది కాదు అని ఏంటో సీరియస్గా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక వెంటనే ప్రేమ అలా చూస్తూ ఉంటాడు. అరుణ్ రోజాని తీసుకొని పద ఇక నుంచి అని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఇంకా అక్కడ నుంచి ఇంకా వీడిని వీడిని వదిలిపెట్టం అని ప కింద పడి కొట్టుకుంటున్న వాళ్ళు ఇలా అంటే ప్రేమ్ మళ్ళీ వాళ్ళని ఇలా కొట్టడానికి అది స్టూల్ ఎత్తితే ఇంకా అలా మళ్ళీ కింద పడేసి వెళ్ళిపోతాడు. ప్రేమ్ కూడా చాలా సీరియస్గా అక్కడ నుంచి ఇంకా అప్పుడే ఆ ప్రేమ్ అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు.
ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అరుణ్ రామాదేవితో విషయం మొత్తం చెప్తాడు. వీడి వల్లే అక్కడ గొడవ జరిగింది అనేసి ప్రేమ్ వెళ్ళి అరుణ్ని కాపాడింది వదిలేసి మళ్ళీ రివర్స్లో చెప్తూ ఉంటాడు అరుణ్. అది చూసి రామాదేవి, ఏంటి నీ కాలర్ పట్టుకున్నాడా? ఎవడు వాడు? ఎందుకు నీ కాలర్ పట్టుకున్నాడు? వాణ్ణి వదిలిపెట్టను, పోలీసులకి అప్పచెప్తాను ఇప్పుడే అని రామాదేవి అంటూ ఉంటే అసలు వీడి కదా గొడవ చేసింది అని అరుణ్ అంటాడు. అప్పుడు వీడు గొడవ చేయకపోయింటే ఇప్పుడు గొడవే జరిగేది కాదు అని అరుణ్ అంటే ఆ ప్రేమ్ అంటాడు, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నువ్వలే నేను కొ నీ కాలర్ పట్టుకున్నందుకే కదా నేను అలా చేశాను అంటే రామాదేవి అంటుంది, కాలర్ పట్టుకున్న వాడెవడు, వెంటనే చెప్పు, వాడిని జైల్లో పెట్టేస్తాను అంటే ఆ గొడవని నేను చూసుకునేవాడిని, వీడేదో నాకు చేత కానట్టు వీడొచ్చి డిస్టర్బ్ చేశాడు, అది చాలా పెద్ద గొడవైంది అని అరుణ్ అంటాడు. ప్రేమ్ అంటాడు, నిన్ను ఈ కాలర్ పట్టుకుని కొట్టబోతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అంటే అది నా నా ప్రాబ్లం, నేను చూసుకునేవాడిని, నువ్వెందుకు డిస్టర్బ్ చేశావు అని సీరియస్ అవుతే రామాదేవి కూడా అరుణ్ తరపునే మాట్లాడుతూ ప్రేమ్ని తిట్టడం స్టార్ట్ చేస్తుంది. అవును నువ్వెందుకు పోయావు, వాడిని నేను చూసుకునేవాడిని, అసలు నువ్వు కొట్టకపోయి ఉంటే వాడికి దెబ్బలు తగలకపోయి ఉంటే వాళ్ళని అందరినీ జైల్లో పెట్టేవాడిని, నేను వాళ్ళని ఊరికే వదిలిపెట్టేదాన్ని కాదు కదా, నువ్వెందుకు చేశావు అని అంటూ రామాదేవి ప్రేమ్ని అరుస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళు రామ ప్రేమ్ వాళ్ళ నాన్న ప్రేమ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు ఇలా అంటుంది రామాదేవి, నువ్వు చాలా తప్పు చేశావు, అరుణ్కి చేతకాని వాడు అనుకుని నువ్వు ఇలా చేసావా, ఎందుకు అలా చేశావు, అరుణ్ చూసుకునేవాడు కదా అని అరవటంతో అసలు అన్నయ్యని నా అన్నయ్యని ఒకడు కొడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకోమంటావమ్మా, నేను అక్కడ ప్రెస్ స్టేషన్కి పోయి మనకంటే చిన్నవాడు పెద్దవాడు పోలీస్ స్టేషన్లో పెట్టాలి పరువు అని అంతసేపు ఆలోచిస్తూ కూర్చుంటే ఇక్కడ అన్నయ్యకి దెబ్బలు కూడా తగులుతాయి కదా అని అనటంతో ఇక అప్పుడే రమాదేవి అదంతా ఇష్యూ నేను చూసుకునేదాన్ని, నువ్వెందుకు చేసావు అంటే ఇంకా అప్పుడే రమాదేవి వాళ్ళ ఆయన లేచి సీరియస్గా ఇలా అంటాడు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా రమాదేవి, వాడు అన్నయ్యని కొడుతున్నాడన్న బాధలో అలా చేశాడు, అంతేకాదు నువ్వున్నా నేనున్నా ఎవరమున్నా వాడు బాధపడతాడు కాబట్టి అలా చేశాడు, పరువు ప్రతిష్ట అని కూర్చుంటే మన పరువు పోతుంది అక్కడ, నీ కొడుకు అరుణ్ కాలర్ పట్టుకున్నప్పుడు పరువు పోలేదా అక్కడ అని అంటూ సీరియస్గా అరుస్తాడు. కాలర్ పట్టుకున్నప్పుడే పోయింది, ఏ కొట్టకుండా ఉండుంటే ఇంకా చీప్గా ఉండేది మన పరిస్థితి, ఇప్పుడు కొట్టాడు కాబట్టే ఇంకా గ్రేట్గా ఉంది అక్కడ అని సీరియస్ అంటాడు. ఇంకప్పుడు ప్రేమ్ని ఇలా గట్టిగా హక్ చేసుకొని వీడు వీడు మనిషి అంటే ప్రేమ విలువలు తెలిసిన వాడు వీడు అని అంటూ ఇంకప్పుడు ప్రేమ్ని మెచ్చుకుంటాడు. అనేసరికి చాలా హ్యాపీగా ప్రేమ్ ఫీల్ అయినా సరే వెంటనే ఇలా అంటాడు, లేదు లేదు నాన్న, వీళ్ళకి నేను నచ్చను, అమ్మకి నేనేం చేసినా నచ్చదు, అన్నయ్యకి నేనేం చేసినా నచ్చదు, వాళ్ళ కోసం నేను ఆలోచించినా సరే వాళ్ళు తప్పుగానే చూస్తారు తప్ప వాళ్ళు నా గురించి మంచిగా అనరు, సరేలే వాళ్ళకి నచ్చని పని నేను ఎప్పుడూ చే చేస్తూనే ఉంటాను, నేను చేసిన పని వాళ్ళకి ఏది నచ్చదు అని వాళ్ళ వేలో వాళ్ళు చేసిందే కరెక్ట్ అనేసి ఇంకా అక్కడి నుంచి ప్రేమ్ వెళ్ళిపోబోతూ ఉంటే రామాదేవి ఇలా ఒక్క నిమిషం అని అంటుంది. అప్పుడు అందరూ పని వాళ్ళంతా వీళ్ళు పడుతున్న గొడవని అందరూ చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే చామంతి చంద్రిక ఇక ఇద్దరు కూడా వస్తారు. చంద్రిక లోపలికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటే చామంతి చాటుగా బయట నుంచి చూస్తూ ఉంటుంది.
ప్రేమ్ బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగని రామాదేవి అంటుంది కదా, వెంటనే ఇలా అంటుంది, ఏంటి నువ్వు ఏదో గ్రేట్ అనుకొని వెళ్ళిపోతున్నావా? నువ్వు ఈరోజు చేసింది చాలా పెద్ద తప్పు, కాబట్టి ఈరోజు నీకు శిక్ష పడాల్సిందే. మన దగ్గర ఎలాగో డ్రైవర్ లేడు కాబట్టి ఇంకా పని వాళ్ళందరూ చేసే పనులతో పాటు డ్రైవర్ పని కూడా నువ్వే చేయాలి అని రామాదేవి చెప్తుంది. ఇంకా అప్పుడే ప్రేమ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయి చెట్లకి నీళ్లు పడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంకా అరుణ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత బయటికి వెళ్ళిన ప్రేమ్ చెట్లకి నీళ్లు పడుతూ ఉంటే చామంతి అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి ప్రేమ్ని చూసి, అవును డ్రైవర్ బాబు, అమ్మగారు నిన్ను ఎందుకంత అయ్యారు అని అడిగితే, అరుణ్ బాబుని ఎవరో కొట్టబోయారు, నేను హెల్ప్ చేశాను, నేను కొట్టినందుకు నా మీద ఇలా చేస్తున్నారు అంటే, అవును నువ్వు కొట్టడం కరెక్టే కదా, అదే కొట్టి కొట్టినందుకు అక్కడ నువ్వే గ్రేట్ కదా, మళ్ళీ నిన్ను మెచ్చుకోకుండా ఎందుకు తిడుతుంది అంటే, ఇంతే చామంతి, ఈ పెద్ద వాళ్ళందరూ ఇంతే, ఇలాగే చేస్తారు, చిన్న చిన్న పనులకి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇలాంటి గ్రేట్నెస్కి చీప్గా చూస్తారు మనల్ని, అంతే, వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు చామ్ అని అంటే, అవును డ్రైవర్ బాబు నీకు ఇంకొక విషయం అడుగుతాను, అసలు అమ్మగారు నిన్ను తిట్టడం ఏంటి? అదే నేనైతేనా నీకు ఒక సంవత్సరం బోనస్ ఇచ్చేదాన్ని, చాచా బోనస్ కాదు ఒక కారే గిఫ్ట్గా ఇచ్చేదాన్ని, నేనే ఓనర్ని అయి ఉంటే అని అంటూ చామంతి అంటే, ప్రేమ్ అంటాడు, మరి నువ్వే ఓనర్ అయ్యి ఉంటే ఇచ్చేదానివా అని అంటాడు ప్రేమ్. అవును నేను ఓనర్ అయితే నీకు కార్ గిఫ్ట్గా ఇచ్చేదాన్ని, కానీ కార్లకి డ్రైవర్ని అవ్వమని చెప్పేదాన్ని కాదు. అయినా ఒక డౌటు డ్రైవర్ బాబు అంటే చెప్పు ఏంటో అని అంటూ ప్రేమ్ అంటే, అదే ఇందాక నువ్వే డ్రైవర్ కదా, మరి ఇంట్లో డ్రైవర్లు లేనందుకు నువ్వు డ్రైవర్వి, ఈరోజు పనులందరికీ డ్రైవర్ అని ఎందుకు చెప్పింది అంటే అంటే ప్రేమ ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ, అది ఇంతకుముందు అమ్మగారికి అయ్యగారికి ఇద్దరికి మాత్రమే నేను డ్రైవర్ని, ఇప్పుడు అందరికీ పని వాళ్ళందరికీ కూడా డ్రైవర్గా ఉండమని చెప్పింది అంతే అని అంటూ ప్రేమ అంటాడు. ఇంకా అప్పుడే చామ్, అవునా, నేను ఇంకేంటో నిన్ను కొడుకు కొడుకు మీద తప్పు చేస్తే పనిష్మెంట్ ఇస్తారు కదా, అలా ఇస్తుంది ఏంటి అనుకున్నాను నేను అని అంటూ చామంతి అంటుంది. అలా ఏం కాదులే, పని వాళ్ళందరికీ నేను పనోడిని చేసేసింది అని చెప్తే, ఓ అవునా, అయితే సరే పద డ్రైవర్ బాబు నన్ను కారులో తీసుకెళ్ళు అని అంటూ చామంటే, ఎక్కడికి తీసుకెళ్ళాలి అని ప్రేమ అంటే, నేను మార్కెట్కి వెళ్ళాలి, కూరగాయలు సరుకులు కొనాలి, అయితే నన్ను కారులో తీసుకెళ్ళు, ఈరోజు నువ్వు మాకు డ్రైవర్వి కదా అని అంటూ చామంటుంది. అబ్బో మీ నిన్ను తీసుకెళ్ళాలా అంటే, అవును నన్ను తీసుకెళ్ళు, వెళ్ళు పద తొందరగా నడు అని అంటూ ఆర్డర్ వేసినట్టుగా చెప్తుంది. ఇంకా అలా చెప్తూ పద డ్రైవర్ బాబు అని వేసి చామంతి ముందుగా వెళ్ళిపోతుంది. అమ్మయ్య బతికిపోయాను, కొంచెం అయితే నా పరిస్థితి ఏంటో అని ప్రేమ అనుకుంటాడు. ఆ తర్వాత రోజా రోజా ఇంటి దగ్గర కూర్చుంటుంది. ఇంకా అరుణ్ణి రామాదేవి ఇలా అడుగుతుంది, అవును నువ్వు చీప్గా పబ్కి పోవటం ఏంటి అని అడిగితే అప్పుడు అరుణ్ ఇలా అంటాడు, అది ఫ్రెండ్ బర్త్డే ఉంటే ఇన్వైట్ చేస్తే వెళ్ళాను అని అంటే, అవునా ఫ్రెండ్ బర్త్డేనా, అక్కడ చేసుకునే బర్త్డే ఫ్రెండ్స్ ఎవరున్నారు నీకు అని రామాదేవి అడిగితే, అదే నా ఫ్రెండ్ మన ఎయిర్ హోస్ట్లో చేస్తుంది కదా రోజా తను అని చెప్పగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఎయిర్ హోస్ట్తో బర్త్డే సెలబ్రేషన్స్కి వెళ్ళంటి అసలు ఏంటో అని కోపంగా రమాదేవి వెళ్ళిపోతుంది. బయట వెళ్ళి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోజా ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఫోన్ చూసుకుంటూ కూర్చొని ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఏంటే ఫోన్ చూస్తున్నావు, ఏమైనా చేస్తున్నావా అంటే ఏం చేస్తాను, ఫోన్ వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను అంటే ఎవరి దగ్గర నుంచి, సార్ దగ్గర నుంచా అంటే సార్ కాదు మేడం, సార్ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి రా అంటే రమాదేవి మేడమా, తను నీకెందుకు ఫోన్ చేస్తుందే అని అంటే చేస్తుంది చూడు, ఫోన్ వచ్చేదాకా నేను వెయిట్ చేస్తాను కదా అని రోజా అంటుంది. అలా అంటే అసలు ఫోన్ రావటం ఏంటే, మేడం నీకెందుకు చేస్తుంది పిచ్చా, సార్ అంటే నువ్వు మాట్లాడేదాన్ని బట్టి నీ వెంట తిరుగుతున్నాడు, మేడం ఎందుకు చేస్తుంది అంటే ఇంకా పిల్ల వెంట తల్లి రావాల్సిందే కదా అన్నట్టుగా ఇలా ఏదో డైలాగులు చెప్తుంది. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వన్ టూ త్రీ అనేసరికి రమాదేవి ఫోన్ వస్తుంది. రమాదేవి రోజాకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా నవ్వుతూ చూస్తూ ఉంటుంది రోజా. వాళ్ళ ఫ్రెండ్ చూసి షాక్ అయిపోతుంది. అమ్మో ఏంటే నువ్వు ఇలా ప్లాన్స్ ఎలా చేస్తున్నావే, నిజంగా నువ్వు చెప్పినట్టుగానే ఫోన్ చేసింది మేడం అని అంటూ లిఫ్ట్ చేయవే లిఫ్ట్ చేయ అంటే లేదు చేయకూడదు అని అంటే ఏ అంత పెద్ద మేడం ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయవా ఎందుకు అని అంటూ వాళ్ళ ఫ్రెండ్ అడిగితే కొన్నిసార్లు మనం ఫోన్ లిఫ్ట్ చేయకూడదు, వచ్చినప్పుడే పని చేయకపోతే దాని బలం వేరేగా ఉంటుంది అని రోజా అంటుంది. రమాదేవి సీరియస్గా ఫోన్ కట్ చేసి మళ్ళీ కొంచెం సేపు ఆగి మళ్ళీ ఫోన్ చేస్తుంది. అంతలో వాళ్ళ ఫ్రెండ్ అంటుంది మళ్ళీ ఫోన్ చేయకపోతే కష్టమే, చూసు చూడు ఎత్తొచ్చు కదా అని అంటూ ఉండగానే మళ్ళీ ఫోన్ వస్తుంది. అప్పుడు చాలా హ్యాపీగా రోజా చూసి నవ్వుతూ ఉంటుంది. ఏంటే మళ్ళీ చేసింది అని అంటూ ఉండగానే ఫోన్ లిఫ్ట్ చేసి రోజా హలో ఎవరు అని అంటుంది. నేను రమాదేవిని మాట్లాడుతున్నాను అని అంటూ రమాదేవి చెప్పగానే రమాదేవ్యా మా పని మనిషి రమాదేవి మాట్లాడుతుందా అని అంటే ఇంకా కోపం వస్తుంది రో రమాదేవికి. కాదు అని సీరియస్గా అంటుంది. మరి ఏ రమాదేవి మా హెయిర్ హోస్ట్లో క్లీన్ చేస్తుంది ఆ రమాదేవ్యా అని అంటే గట్టిగా అరుస్తూ నేను నేను అరుణ్ వల్ల అమ్మ రమాదేవిని, నేను అన్ పెద్ద మేడంని అని చెప్పగానే ఒక్కసారిగా రోజా ఓ అవునా, అయ్యో మేడం మీరు అనుకోలేదు మేడం, అసలు మీరు నాకు ఫోన్ చేయటం ఏంటి మేడం, అసలు మీరు చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం అని అంటూ ఇలా రోజా అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా రమాదేవి అంటుంది చాలా కోపంగా, అసలు ఇంతమంది రమాదేవులు ఉన్నారా నీ దగ్గర అంటే అవును మేడం, నేను ఇంత పెద్ద మేడం మీరు ఎందుకు చేస్తారని నేను ఎలా అనుకుంటాను అంటే నా దగ్గర పనిచేస్తూ నా నెంబర్ లేకపోవటం ఏంటి అని అంటూ రమాదేవి అంటే అంటే సార్ దగ్గర నేను పనిచేస్తున్నాను కాబట్టి సార్ నెంబర్ ఉంటుంది, మీది నెంబర్ నా దగ్గర ఎందుకు ఉంటుంది మేడం అని అనేసరికి రమాదేవికి మండుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రోజా ఇలా ఆ సెటైర్ల మీద సెటైర్లు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి సీరియస్గా నేను నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా అని రమాదేవి సీరియస్గా అంటుంది. నాతో మాట్లాడతారా మేడం? ఎందుకు మేడం చెప్పండి మేడం అని అంటే రా అని చెప్పాను కదా అనేసి ఫోన్ కట్ చేస్తుంది. ఇక రోజా నవ్వుతూ ఉంటుంది. ఏంటే మేడంతోనే ఆడుకుంటున్నావు, అమ్మో నీకు దండమే బాబు, నువ్వు చాలా గ్రేట్ అసలు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే రామాదేవి చూసి ఇంకా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే రోజా మాత్రం నవ్వుతూ ఉంటుంది. రమాదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు రోజా రియాక్షన్ ఎలా ఉంటుంది, అసలు రమాదేవి ఈ రోజా ప్లాన్స్ అసలు మ్యాచ్ అవుతాయా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.